నేను నా రాజకీయంలో వచ్చింది కూడా వారి కోసం, అదర్వైజ్ నా రాజకీయంలో వారి స్ఫూర్తితోనే రావడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా మన ప్రాంతం అన్ని విధాలా ముందు పోవాలా, తప్పకుండా ఆ విశ్వాసం నాకుంది. మా సోదరుడు సంజీవ్ రెడ్డి గారు కూడా మరి వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఇంకా ముందుకు అందరం కలిసి ఐక్యమత్యంతో కుటుంబంలో వచ్చిన తర్వాత కొన్ని చిన్న చిన్న విభేదాలు అవి మనస్పర్ధలు ఉన్నా ఒక కుటుంబంలో ఉన్నప్పుడు ఇంత పెద్ద పార్టీలో ఇంత కార్యక్రమంలో అక్కడ వచ్చినా మనం అందరం సర్దు సర్దుబాటు చేసుకొని పెద్ద మనసుతోని మనం అందరం ముందుకు వెళ్తే మనం మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మనం అభివృద్ధి, మనం అందరం మన జనాలు ముందుకు పోతారన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నాం అంటే ఏదో మా మా నాన్న చేసి మా నాన్న కోసం రాలేదు కాదు, వారు దేశాల కోసం మన ప్రాంతాల కోసం సేవ సేవలు ముందు తరాలకు కూడా తెలవాల. ముందు తరాలు ఏమన్నా వీళ్ళు ఎవరు ఏం చేయాలని కాదు, వీళ్ళ త్యాగాలు ఉన్నాయి, ఈ ప్రాంతం కోసం చేసిన కష్టాలు ఉన్నాయి, అది వచ్చే తరాలకు కూడా అర్థమయ్యేటట్టు ఉండాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ముప్పై సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమం చేస్తాము. చేసుకుంటూ పోదాం, మనం అయినంత వరకు చేతైనంత వరకు చేసుకుంటూ పోతాం. ప్రత్యేకంగా ఈరోజు పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి అభిమానము, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ చెప్పడం కాదు, నోటి మాటతోనే రండి అంటే మీరు మీరు వచ్చారు వస్తున్నారు, అంతేగాని ఏదో ఈ రాజకీయం కోసం కాదు, నా దీనికోసం కాదు. అంటే అదే సంతోషం, అదే మీ ప్రేమ, అదే మా మనోబలం. చాలా సంతోషం ఉంది ఈరోజు మీరందరూ ఈ ముప్పై వర్ధంతి సందర్భంగా. ఒకటే ఇది మా గురువులు మాట్లాడిన తర్వాత గెలిచిన సర్పంచ్ మా నాన్న అమ్మ మేమంటూ వచ్చి ఒక చాలా వద్దామని అనుకుంటున్నాం. ఏమో ఎవరో సర్పంచ్ వచ్చిన వాళ్ళకు ఉంటే మీ మీ ప్రాంత సర్పంచ్ వస్తే వస్తే మనం కదా మేమంటో నాన్నగారి గుర్తు, అమ్మ గుర్తు ఒక శాల కలిపి పంపుదామన్న ఆలోచన, దాని కూడా మీరు సహకరించిన మనం చేసుకుంటూ మనం మా గురువులు ఇప్పుడు మాట్లాడుతున్నా మనం చేసుకుంటాం.